కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, నేను మీ ప్రొఫెసర్ డాక్టర్ మల్లపూడి సత్యనారాయణమూర్తిని. మనకి ఈ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను మాస రాశ ఫలితాలు చెప్తున్నాను. ఇప్పుడు మనకున్నటువంటి గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గోచారరీత్యా మనకి రాహువు కుంభరాశిలో, శని మరి మీనరాశి సంచారము, ఆ తర్వాత ఈ యొక్క కేతువు మనకి సింహరాశి, కుజుడు కూడా సింహరాశి, ఆ తర్వాత గురుడు మిథున రాశి సంచారము, బుధుడు కర్కాటక రాశిలోకి వచ్చాడు. అలాగే శుక్రుడు మనకి వృషభ రాశి సంచారము, రవి మిథున రాశి సంచారాలు చేస్తున్నాడు. ఈ విధమైనటువంటి సంచారాల వలన మొత్తము పన్నెండు రాశుల వారికి కూడా అనేక రకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఒకే పాయింట్ ఆఫ్ టైంలో, అంటే ఇప్పుడు ఉదాహరణకి తొమ్మిది అయింది, ఈ తొమ్మిది గంటలకి ఎన్ని సంఘటనలు, యాక్సిడెంట్ అనేటటువంటిది ఒక ఊర్లో జరిగింది. అలా తొమ్మిది గంటలకి ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతాయి మొత్తం ప్రపంచవ్యాప్తంగా అంటే మనం చూసుకుంటే కొన్ని వేల యాక్సిడెంట్లు జరుగుతాయి. కానీ మరి అటువంటప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒకే ఫలితము ఉంటుందా అంటే పన్నెండు ఒకే సంఘటనలో ఒకే తొమ్మిది గంటలకి మనకి పిల్లలందరూ కూడా పుట్టారనుకుందాం. ఒక వెయ్యి మంది పిల్లలు పుట్టారు. అందరి జాతకాలు ఒకలాగే ఉండాలి కదా. ఈ విధమైనటువంటి సమస్యలు ఒకే ఘటన జరుగుతున్నప్పుడు ఈ యొక్క పరిస్థితుల్లో మనకి సేమ్ ఫలితాలు ఉండాలి, ఎందుకు ఉండడం లేదు అనేటటువంటిది ప్రధానమైనటువంటి సమస్య. ఈ మధ్యకాలంలో మనకి అనేక మంది జ్యోతిష పండితులు ఎక్కువైపోయారు. కాబట్టి దీని గురించి మరి ఎవరిని నమ్మాలో అర్థం కావట్లేదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రకంగా చెప్తున్నారు అని జ్యోతిష శాస్త్రాన్ని అపహాస్యం పాలయ్యే విధంగా మనకి పరిస్థితులు వచ్చినాయి. అదేవిధంగా అనేక మంది ఆధ్యాత్మిక పండితుల్లాగా వచ్చి మరి ఆధ్యాత్మిక సందేహాలన్నీ కూడా తీరుస్తున్నారు. మరి ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు ఏది నిజం చెప్తున్నారు, ఎవరు ఏది అబద్ధం చెప్తున్నారో తెలియడం లేదండి అని ఇదొక రకం సందేహం. కాబట్టి శాస్త్రాలు ఎప్పుడూ కరెక్ట్గా ఉంటాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు ఎవరు కరెక్ట్గా చెప్తున్నారంటే వాళ్ళ గురు పరంపర ఉండాలి. ఎవరికైనా సరే వాళ్ళ మీ గురు గురువుల పేర్లు చెప్పాలి. మీ జ్యోతిష గురువులు ఎవరు, మీ ఆధ్యాత్మిక గురువులు ఎవరు, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అవతల మనిషి యొక్క ఇది.
తర్వాత ఈ యొక్క రెండు వేల ఇరవై ఏడున్నర సంవత్సరంలో గురుడు, ఇప్పుడు మనకి శని ఎక్కడ ఉన్నాడండి? మీనరాశిలో ఉన్నాడు. మేషరాశిలోకి శని వస్తాడు ఎప్పుడు? రెండు వేల ఇరవై ఏడున్నర తర్వాత. మళ్ళీ ఇంకొక రెండు వేల ఇరవై ఏడున్నర ప్లస్ రెండున్నర సంవత్సరాలంటే రెండు వేల ముప్పయో సంవత్సరంలో మనకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినట్టుగా భారతదేశానికి వృషభ రాశిలో శని వస్తే నియంత వస్తాడు అని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా మరి జ్యోతిష్కులు ఎవరైనా ఇప్పుడున్నటువంటి world wide astrologers, I'm challenging them, can you predict this? You can't. Two thousand thirty two two thousand థర్టీలో when the Saturn transits into Taurus, నియంతృత్వ పరిపాలన, ప్రెసిడెన్షియల్ రూల్ వస్తుంది. మరి మోడీ గారు ఏమైపోతారండి, లేకపోతే రాహుల్ గాంధీ వస్తే ఏమైపోతుందండి అన్నదే అప్పుడు తెలుస్తాయి అవన్నీ కూడా. ఇదైతే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ విధంగా మనకి జ్యోతిష్యాలని అంచనా వేయగలగాల. శర్మిష్ఠ, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి శర్మిష్ఠ నేను కలిసి మరి ఢిల్లీలో మా ఆఫీస్లో south extension part one office defence కాలనీలో ఢిల్లీలో కూర్చొని మాట్లాడాం. ఆమె ఈ యొక్క శని ఈ మీనరాశిలోకి వచ్చిన తర్వాత కొన్ని క్యాలిక్యులేషన్స్ వేసిన తర్వాత ఈ యొక్క శుక్రుడు మనకి మేషరాశిలో ఉండడము, బుధగురులిద్దరూ కూడా మనకి మిథున రాశిలో ఉండడము, ఇవన్నీ కూడా అంచనా వేసి ఏరోప్లేన్ క్రాష్ అవుతుంది, విమానం పేలిపోతుంది అని చెప్ చెప్పింది ఆమె. చెప్పినప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు, వంగా బాబా బల్గేరియన్ ఆస్ట్రాలజర్, ఆ తర్వాత నాస్ట్రడామస్ మన ఫ్రాన్స్కి చెందినటువంటి ఆస్ట్రాలజర్ చెప్పినటువంటి పాస్టులేట్స్ని నేను చెప్పాను. ఇద్దరిది టాలీ చేస్తే కరెక్ట్గా జరిగింది. అలాగే మా గురువుగారు అయినటువంటి మా మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మరి శకుంతలాదేవి ఆ రోజుల్లో లాస్ట్ పది సంవత్సరాలు మా గురువు గారి దగ్గర కండక్ట్ చేసేటటువంటి జ్యోతిష సదస్సులకి రాజమండ్రిలో ఉమారామలింగ కళ్యాణ మండపానికి ఆ మా ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ జ్యోతిష సదస్సులలో మా గురువుగారితో పాటు చాలాసార్లు కలిసాం ఆమెని. తర్వాత అదేవిధంగా బెంగళూరు వెంకట్రామన్, ఇటువంటి ఆయన జ్యోతిష శాస్త్రానికి పితామహుడు, ఆస్ట్రాలజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా అని రన్ చేసినటువంటి వాళ్ళు, ఇటువంటి మహనీయులు మరి వాళ్ళంతా ప్రిడిక్షన్ చేయగలిగారు. అదేవిధంగా ఈ యొక్క వీటన్నిటికీ కూడా మోడర్న్ సైన్స్ అనేటటువంటిది దాని సహాయం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మోడర్న్ సైన్స్కి సంబంధం ఏమిటి ఏన్షియంట్ ఆస్ట్రాలజీకి? మనం మామూలుగా మనం లెక్కలు మనం ఏ గణితాలైనా చేసేస్తామని ఒక బుద్ధి లేని వెధవ నాకు ఆ కామెంట్లో పెట్టాడు. అరే రాస్కెల్, నీవు నీ చదువెంత, నీ బతుకెంత? I studied in I I T Madras, stupid fellow. నేను ఒక అధర్వణ మీద పండితుడిని, బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర చదివిన వాడిని. నేను ఒక ప్రొఫెసర్ని, మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారి శిష్యుడిని. స్టూపిడ్ ఫెలో, ఇసిరి పడేస్తానేమనుకుంటున్నావు? బుట్టే సిద్ధాంతి రాజమండ్రి మా దగ్గరికి వచ్చి మా మోహన్ పబ్లికేషన్స్లో పుస్తకాలు ప్రింట్ చేసాం. గౌరు తిరుపతి రెడ్డి వాస్తు, వీళ్ళంతా ఏమనుకుంటున్నావురా? Stupid fellow, two three months నీతో నేను డిబేట్ కూర్చోడానికి చిల్లర వెదవా, అడుక్కునే వెదవా? ఏం జ్యోతిష్యం చెప్పేస్తే తమాషాలు అనుకుంటున్నారా, పండితులు అయిపోతారు అనుకుంటున్నారా? షాలుబాలు వేసుకుంటే తోలు తీస్తా నా కొడకలరా ఒక్కొక్కడిని. What you think of yourself, bloody fools. అందువలన ఎంతవరకు ఉండాలా, హద్దుల్లో ఉండాలా. ఈ హద్దుల్లో లేకుండా, లిమిటేషన్స్ లేకుండా మాకు మేమే పండితులు, మాకు మేమే, ఎవర్రా మీరంతా అసలు? మీరు జ్యోతిష్యం కోసం కన్సల్టెన్సీ ఎందుకు పెడుతున్నాంరా? ఒక్క రూపాయి కూడా మేము కలెక్ట్ చేయట్లా. Why are we doing that? నీకు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఫ్రీగా మేము జ్యోతిష్యం పేదవాళ్ళ కోసం చెప్తున్నాం. Who asked you to show see this channel? ఎవరు చూడమంటున్నాడు రా మిమ్మల్ని? So there are limitations for everything. We are positive criticism చేయాలి, అంతేగాని మోడర్న్ సైన్స్కి ఏన్షియంట్ సైన్స్ ఏం తెలుసురా నీకు? వరాహమిహిరుడు ఏదో రెండు మూడు పుస్తకాలు చదివి ఆ పుస్తకాలు షాపులు షాపులు మా గొల్లపూడి పబ్లికేషన్ మాదే, మోహన్ పబ్లికేషన్ మాదే, రాంబాబు వీరస్వామి సన్స్ అంతా మా వాళ్ళు, వాళ్ళంతా మేము అమ్ముతాం పుస్తకాలన్నీ కూడా విజయవాడలో. మా దగ్గర పుస్తకాలు కొని, ఎంగిలి పుస్తకాలు కొని, ఎంగిలి చదువులు చదివి రాస్కెల్స్ మాకే పాఠాలు చెప్తారు. Be in your limits, stupid fellows. ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాల వల్ల ఏం జరుగుతుందో ఒక్కొక్క రాశి వారికి, పేదవాళ్ళు మాత్రమే వినండి, ఇది డబ్బున్న వాళ్ళకి కాదు. ఇది ఫ్రీగా ఆస్ట్రాలజీ వింటున్నారా, నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో. ఏం అసలు ఎవ్వడు కూడా డబ్బున్నవాడు ఎవడు don't open this channel. అసలు పేదవాళ్ళ కోసం చెప్పబడేటటువంటిది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా తెలుసుకొని మీ యొక్క సందేహాలు నన్ను ఆలోచించండి. World number one astrologer, bloody fools. ఏమనుకుంటున్నారు? ఎవరికాడు లెజెండరీ ఆర్ట్ లెజెండరీ ఆస్ట్రాలజర్స్ అని, ఐకాన్ ఆస్ట్రాలజర్స్ అని మీరు పెట్టుకుంటే సరిపోద్దారా? Stupid fellows. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఇది. అందువలన ఏ పన్నెండు ద్వాదశ రాశులకి ఎలా జరుగుతుందో ఇప్పుడు నేను చెప్తాను ఒక్కొక్క రాశికి. తులారాశి, ఈ తులారాశి వారికి అందరికీ కూడా అద్భుతంగా ఉందండి మీ గ్రహస్థితి, గురు గురు పరిస్థితి. ఏమండి ఆ వీడియోలో చెప్పారండి, ఈయన ఇలా చెప్పాడండి, ఇలాంటివన్నీ కూడా నాకు చెప్పారంటే ఎవరో, అరే మీ జాతకాల కోసం వచ్చిన వాళ్ళు స్టూడెంట్స్ ఎలా ఉండాలి? మీరు మీ date of birth, time of birth పెట్టాలి నాకు, నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్తున్నట్టు. ఎవరో పెట్టిన చార్ట్లు పెడతాడు ఒకడు, ఏమండి ఆ రాశి అన్నారండి యూట్యూబ్లో, అసలు మిమ్మల్ని అందరూ పెట్టే రాశులు ఎవరు చూడమంటున్నారు? ఫ్రీగా వచ్చినట్టు ఇలా చూస్తుంటే ఏమొస్తుందో తెలుసా మీకు? ఫ్రీగా వస్తున్నాయి చూస్తుంటే బుర్ర పాడైపోయి జ్యోతిష శాస్త్రం మీద నమ్మకం పోయింది అందరికీ, జనాలకి.
ఎవడు చదువుకున్నాడో ఎవడు చదువుకున్నాడో తెలియట్లేదా? దిమాక్ లేదా మీకు? ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా గురుడు సూపర్ ప్లేస్లోకి వచ్చాడు. ఈ నెల మీరు ఎలా తయారైపోతారో తెలుసా? జూన్ జూలై నెలలో సూపర్ తయారవుతారు మీరు. వివేకం చాణక్యుల్లాగా అయిపోతారనమాట మీ తెలివితేటలు. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో సూపర్ మీరు. వ్యాపారాలే వ్యాపారాలు, ఫ్యాన్సీ షాపులు, తర్వాత ఈ యొక్క మెడికల్ షాపులు, అప్పమ్మ ఉప్పు అమ్మరా అంటే పప్పు అమ్ముతారు, ఎందుకని ఆ బేరం పోకుండా అంత తెలివితేటలతో చేస్తారు. తర్వాత ఈ యొక్క సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు పిలకలేసుకొని తిరుగుతా ఆడిషన్స్కి వెళ్తూ ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా సినిమాల్లో ఛాన్సులు చేయడం జరుగుతాయి. రకరకాల పర్సన్స్ మీకు పరిచయాలు అవుతారు. అసలు తులారాశి వారందరికీ కూడా తిరుగుడంటే ఇష్టం, ఊళ్ళో వెళ్ళడం, శుభ్రంగా తిరిగి తిరిగి అలసిపోయి ఎప్పుడు గుళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు అనమాట. వైరాగ్యం కొంచెం వస్తుంది. పిండ ప్రధానాలు మీ బంధువులకి, వీళ్ళకి, దూరపు బంధువులకి అందరికీ కూడా పెట్టేసి దూరపు బంధువుల మరణాల వలన మీకు ఆస్తులు కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకొకరి పేర్లు చెప్పేసుకొని మీ పనులన్నీ పూర్తులు చేయించేసుకుంటారు ఆఫీసర్ల దగ్గర. ఈ రకంగా ఈ యొక్క తులారాశి వారంతా కూడా అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకుంటూ ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు అనమాట. మీకు తిరుగులేదు. పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇలా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళ కమర్షియల్ ట్యాక్స్, ఇలాంటి డిపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. తర్వాత పిల్లలు వద్దనుకునేటటువంటి వాళ్ళకి పిల్లలు పుట్టడం, సన్యాసి అయిపోదాం అనుకునేటటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోవడం, ఈ రకంగా పెళ్లి చేసుకోననేటటువంటి వాడికి ఒరే ఒక పెళ్లి చాలరా అంటే మళ్ళీ లవ్ అఫేర్లు, పెళ్ళైన తర్వాత లవ్ అఫేర్లు, అక్రమ సంబంధాలు, ఈ విధంగా కొంతమంది తులారాశి వారు ఉన్నారు. ఇటువంటి వాళ్ళు వెంటనే ఇమ్మీడియట్ అక్రమ సంబంధాలు మానేసుకోండి. లేకపోతే స్త్రీ వలన మీరు ఇరుక్కుపోయేటటువంటి అవకాశాలు క్లియర్గా కనబడుతున్నాయి అష్టమంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన. కాబట్టి ఇలాగా భృగషుడ్ దోషం అనేటటువంటిది మీకు ఉంటుంది. దీంతో అత్తగారులు భార్యలతో గొడవలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి తులారాశి వారికి శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి, శుక్రుడికి కిలోం పావు బొబ్బరల్ని, తర్వాత ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉండే శుభమస్తు.